Hello dear friends and subscribers, ఈ వీడియో బ్లాగ్లో నేను ఒక కొత్త కంటెంట్ అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటి కొండకు చిల్లడిపోయింది అనుకుంటున్నారు? ఎస్, మీరు చూసేది బెలూన్ గృహాలు అనమాట. Belum Caves అంటారు. ఈ మాయామందిరం, కోటి లింగాలు, అలాగే పాతాళ గంగ, అద్భుత శివలింగం, ఇవన్నీ ఏంటో అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ నేల ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి భూమి లోపలికి కిలోమీటర్ల లెక్క మనం కిందకి దిగుతాం. ఈ మెట్ల ద్వారా కిలోమీటర్ కిందకి దిగి అక్కడ నుంచి మనం ఏడు కిలోమీటర్లు మన భూమి కింద ఉన్నటువంటి సొరంగాలు మొత్తం తిప్పి చూపిస్తాను అనమాట. ఇది పార్ట్ వన్ వీడియో అనమాట. ఈ వీడియోకి పార్ట్ టూ కూడా ఉంది. టూ అయితే కనుక ఇంకా ఎగ్జైటింగ్ ఉండబోతుంది అనమాట. పార్ట్ వన్ చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి. అలాగే పార్ట్ టూ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను ఇక్కడ పైన ఐకార్డ్స్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. క్రౌడ్ అయితే ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. అసలు ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఈ ప్లేస్ ఎక్కడ ఉంది, ఈ ప్లేస్కి రీచ్ అవ్వాలంటే ముందుగా మనం ఎక్కడికి చేరుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా ఇలాంటి అన్ని విషయాలు కూడా వీడియోలోనైతే ప్రతి ఒక్కటే చెప్తానమాట. వీడియోనైతే ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. క్రౌడ్ ఉందని చెప్పి పక్కనైతే ఆగిపోయాను అనమాట. ఈరోజైతే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చూసారా, మనం ఈ లోపల ఏరియాకి వెళ్ళిన తర్వాత ఒక డిఫరెంట్ వ్యూ అయితే చూస్తాం అనమాట. ఇప్పుడు పైనుంచి దిగే టూరిస్టులు అనమాట వీళ్ళంతా కూడా. ఈ స్టెప్స్ నుంచి మనం కిందకి దిగిపోయి లోపలికి వెళ్ళి జస్ట్ మన తల అలా పైకెత్తగానే మన కళ్ళ ముందు ఒక అద్భుతం కనపడుతుంది. కొండకి హోల్ పడడం ఎప్పుడైనా చూస్తుంటారు అంటే అడవుల్లో ఉండే కొండలాగా ఉంటాయి కదా, అలాంటి కొండ ప్రాంతానికి నేలకి చిల్లెడిపోయింది అనమాట. కింద నుంచి చూస్తుంటే పైన పెద్ద హోల్ కనపడుతుంది. చుట్టూరు ఈ రాతి గోడను చూడొచ్చు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇది ఇక్కడ ఇలా తయారైంది. అసలు ఇక్కడ మనం చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు చూద్దాం. ధ్యాన మందిరం, వెయ్యి కాళ్ల మండపం, ఓడల మర్రి గది, మాయా మందిరం, పాతాళ గంగ, ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలా లిస్ట్ పెట్టుందనమాట. ఇన్ని లొకేషన్స్ మనం కవర్ చేయాలి. ఇప్పుడు టైం అయితే present eleven thirty to twelve అయితే అవుతుంది. ఈవినింగ్ ఫోర్ థర్టీ లోపు ఇవన్నీ కవర్ చేసుకోవాలన్నమాట. ఈ Belum Caves గురించి ఉన్నటువంటి హిస్టారికల్ ఎవిడెన్స్, అలాగే ఇవి ఎప్పుడు బయటపడ్డాయి, ఇవి ఎప్పుడు ప్రాచుర్యంలోకి వచ్చాయనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. ఇన్ఫర్మేషన్ అంతా ముందు మీరు లోపలికి నడుస్తూ ఉంటే నేను ఒక దీని గురించి మొత్తం క్లియర్గా చెప్పుకుంటూ వస్తానన్నమాట. ఇక్కడికి మీరు చేరుకోవాలంటే విజయవాడ నుంచి మూడు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. అదే హైదరాబాద్ నుంచి అయితే మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ బెలూన్ గృహలు అనేవి ఉన్నాయి. ఇది అత్యంత రద్దీగా ఉండే టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ అయినా కూడా ఇది ఆంధ్రప్రదేశ్లో ఉండి కూడా ఇప్పటి వరకు నాకు తెలియదంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అసలు టూరిజానికి మన ఏపీలో ఉన్న ప్రాచుర్యం ఏంటనేది నాకు తెలుసు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా తక్కువ అనమాట. అందులో ఇలాంటి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయరు చాలామంది. అలాగే గవర్నమెంట్ ఇలాంటి వాటిని యాడ్స్ రూపంలో కానీ లేదంటే పబ్లిసిటీ ఏదైనా కల్పిస్తే అందరికీ తెలిసేదనమాట. లోపలైతే చెప్తున్నాను కదా, ఎంటర్ అయిన జస్ట్ టూ మినిట్స్కే చాలా అంటే చాలా బాగుంది. అసలు లోపల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే లోపల నేను వీడియో బ్లాగ్ చేస్తా మాట్లాడడానికి చాలా కష్టం అన్నట్టు. ఎందుకంటే లోపల ఎక్కువ వాయిస్ వస్తూ ఉంటుంది. ఈ గుహ లోపల కింద కిలోమీటర్ కింద డౌన్లో గాలి ఉండదు కాబట్టి పైనుంచి గాలిని పంపిస్తూ ఉంటారు, ఎప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ లేని ఏరియాల్లో మాత్రమే నేను ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా మాట్లాడడానికి ట్రై చేస్తాను అనమాట. ఇదైతే మనకి కడప నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ బెలూం గృహలు. అదేవిధంగా కర్నూలు నుంచి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఎప్పుడైనా మహానంది కానీ, బ్రహ్మంగారి మఠం దగ్గరికి కానీ, రవ్వలకొండ కానీ ఈ ప్రాంతాలకు వస్తే అక్కడ మీకు బనగానపల్లి అని ఒక విలేజ్ ఉంటుంది. యాగంటి, ఆల్రెడీ నేను యాగంటి గురించి మన ఛానల్లో వీడియోస్ వచ్చినాయి కదా, ఆ యాగంటికి దగ్గరలోనే ఉంటుంది ఈ బనగానపల్లి అని ఒక విలేజ్ ఉంటుంది. యాగంటి దగ్గర నుంచి కూడా ఇది నలభై నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే. మీరు యాగంటి కానీ, బ్రహ్మంగారి మఠం దగ్గరికి కానీ, రవ్వలకొండ కానీ, బనగానపల్లి చుట్టుపక్కల ప్రదేశాలకు ఎక్కడికి వచ్చినా ఇది చాలా నియరెస్ట్ డిస్టెన్స్ అనమాట. Thirty four to forty four kilometres distance ఉంటుంది. తప్పకుండా చూడండి. మీరు వన్స్ చూసిన తర్వాత మీరు ఇలాంటి ప్లేస్ని ఎప్పటివరకు ఎందుకు చూడలేదు అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా కలుగుతుంది అనమాట. అంత బాగుంటుంది లొకేషన్ అయితే. అలాగే ఇక్కడ లోపల ఉన్నటువంటి కలర్ఫుల్ లైటింగ్ అయితేనేమి, వాళ్ళు లోపల మనకి ఇండికేట్ చేస్తూ ఉంటారన్నమాట ప్రతి చోట కూడా. ఇక్కడ ఏముందో ఇక్కడ ఏముందో మనం క్లియర్గా చూసుకుంటూ ముందుకైతే వెళ్ళొచ్చు హాయిగా. అంత బాగుంటుంది అనమాట వీడియో అయితే కనుక. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏమొద్దండి, మీరు ఇచ్చే సపోర్ట్ ఒక చిన్న లైక్. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి సజెస్ట్ లిస్ట్లో వెళ్తూ ఉంటుంది. అప్పుడు మన ఛానల్ అయితే నియర్లీ టెన్ థౌజండ్ మెంబర్స్కి అయితే దగ్గరగా ఉంది. సో ఇంతకాలం ఈ ఛానల్ని ఇలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ స్పెషల్ thanks. అలాగే స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో చూడడమే కాకుండా మీకు నచ్చితే కనుక వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయండి. తద్వారా ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఆ ఛానల్ కౌంట్ అనేది పెరుగుతుంది. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఇంకా చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు దగ్గర దగ్గరగా ఇది విజయవాడ నుంచి నాలుగు వందల కిలోమీటర్ల రఫ్గా ఉంది. అదే రాజమండ్రి నుంచి అంటే ఇంకొక వన్ ట్వంటీ, ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరం. ఇంతంత దూరాలు ట్రావెల్ చేయడం, మీ అందరికీ చూపించాలనుకోవడం, మీరందరూ చూడడం ద్వారా ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయని చెప్పి మీకు తెలియాలి, ఎడ్యుకేట్ చేయాలనే విషయాలతోనే నేనైతే కనుక ఇలాంటి వీడియోస్ అన్ని చేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. నిజం చెప్పాలంటే వీడియోలో మాట్లాడలేకపోతున్నాను నడిచి నడిచి. యాక్చువల్గా వీడియో అంతా కూడా వాయిస్ ఓవర్ మీద ఉంటుంది.
ఇక్కడ లైటింగ్ వల్ల ఫేస్ ఎలా ఉంది, మళ్ళీ వేరే ఏరియాకి వెళ్ళాక కొంచెం ఫేస్ మారుతుంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ వీడియోకి కంటిన్యూషన్గానైతే ఖచ్చితంగా పార్ట్ టూ వీడియో ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము one and half hour shoot చేసామన్నమాట. సో ఒక్క దాంట్లో మేము పెట్టడం కుదరదు కాబట్టి, అంటే ఒకే వీడియోలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే ఖచ్చితంగా మీకు బోర్ అనిపిస్తుంది కాబట్టి, అందులోనూ ముఖ్యమైనవి చాలా ఉన్నాయి చూపించి అవి మిస్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను పార్ట్ టూ కూడా చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే ఏరియాకి అయితే స్టార్ట్ అయ్యాము. మీరు చూస్తున్నారు కదా, లైటింగ్ అయితే చాలా తక్కువ ఉంటుంది. కొన్ని పేర్లు ఇక్కడ ఉన్నటువంటి ఆకతాయిలు అయితే పేర్లు కొట్టేయడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు వచ్చినప్పుడు చిన్నపిల్లలు వచ్చినప్పుడు బాగా చిన్నపిల్లలతో అయితే కొంచెం ఇబ్బంది పడతారు. అదేవిధంగా పెద్దవాళ్ళు, పెద్ద వయసు ముసలి వాళ్ళు కానీ, అంటే ఒక సిక్స్టీ దాటిన వాళ్ళతో అయితే కనుక ఇలాంటి ప్లేసెస్ని అయితే సజెస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఎక్కువ దూరం నడవలేరు కాబట్టి. మేము కూడా చాలా తక్కువ, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మేబీ అరకులో దగ్గర ఉండేటటువంటి బొర్రా క్లేవ్స్ లాగా ఉంటుంది అనుకున్నాం. కానీ అసలు బొర్రా క్లేవ్స్ దీని ముందు టెన్ పర్సెంట్ కూడా పనిచేయదనమాట. సింపుల్గా చెప్పాలంటే బొర్రా క్లేవ్స్ దీని ముందు వేస్ట్, అసలు వేస్ట్ అంతే. ఇంకా అసలు దీన్ని చూసిన తర్వాత బొర్రా క్లేవ్స్ ఎవరన్నా చూడాలి అనుకోవడం కూడా దండగా అనిపిస్తుంది అనమాట. అంత పెద్దది ఇది, జంబో. ఇంకా చెప్పాలంటే జంబో అనమాట. ఇప్పుడు మీరు చూసేదాన్ని తోరణం అంటారనమాట. చూసారు కదా, తోరణం మాదిరిగా ఉంది. ఇప్పుడు మనం నడిచే ఈ వేకి ఇక్కడి నుంచి ఎవరైనా వంగుని రావాలి ఖచ్చితంగా, లేదంటే తల పటేళ్ళని పగిలిపోతుంది. దీన్ని తోరణం అని అంటారు అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు అక్కడ నేమ్ రాసి ఉంది కదా, కొట్టేసి ఎవరో చెరిపేసినట్టుగా ఉంది కదా, రఫ్ చేసేసినట్టు. దీనంతా కూడా తోరణం అంటారనమాట. కళా తోరణం అని చెప్పి దీనికి ఒక బయట అయితే బోర్డులో చూశాను దీని నేము. ఇక్కడ నుంచి ఎవరైనా తప్పించుకుని నెమ్మదిగా వెళ్ళాలని చూడాలి. అలాగే ఈ క్లేవ్స్లోకి వచ్చినప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఉరకకూడదు. ఫస్ట్ ఉరకకుండా ప్రశాంతంగా చూసుకుంటూ వెళ్ళాలి. ఈ ఏరియా అయితే కనుక ఎక్స్పెక్ట్ చేసింది టెన్ పర్సెంట్ అయితే కనుక ఇక్కడైతే నాకు టెన్ థౌజండ్ పర్సెంట్ అయితే వర్త్ అనిపించింది. పెట్టిన టికెట్స్కి అయితే ఏంటి, దేనికైతే ఏంటి, పెట్టింది మనం టెన్ పర్సెంట్ అయినా వర్త్ అయితే థౌజండ్ పర్సెంట్ వర్త్ అనిపించింది. Not only thousand percent, ten thousand percent అన్నా కూడా ఆశ్చర్యం లేదనమాట. ఎందుకంటే అంత బాగుంది లొకేషన్. ఎంత తిరగాలనిపించినా కానీ ఇంకా అంతకంత పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే మేము ఈ జర్నీలో కొన్ని ప్లేసెస్ తిరగకుండా వదిలేసామన్నమాట. ఎందుకంటే మాతో పాటు ఎంత తిరిగినా ఓపిక అయితే సరిపోవట్లేదు. యాక్చువల్గా లోపలికి వచ్చేటప్పుడు వాటర్ కూడా తెచ్చుకోలేదు. చూస్తున్నారు కదా ముందున్నటువంటి ఈ రాయి ఎలా ఉందో, సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా ఏర్పడింది అనమాట. ఇలాంటి చర్యలన్నీ కూడా అంటే కొండ చర్యల్లాగా కనిపిస్తాయి కానీ ఇవి కొండ చర్యలు కాదు. లోపల నుంచి బయటికి వేరే క్లేవ్లోకి వెళ్తా ఉంటే ప్రతి ఒక్కరికి స్వెట్ అయితే బీభత్సంగా పట్టేస్తుంది. మాట్లాడదామన్నా కూడా ఎక్కువగా ఆవేశం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వీడియో ఆన్ చేసి నా ముందు పెట్టుకోగలుగుతున్నాం కానీ మాట్లాడుతుంటే ఎక్కువ ఆవేశం వస్తుంది అనమాట. ఎందుకంటే ఆలోచించండి, ఒక వన్ కిలోమీటర్ మనం భూమి నుంచి కిందకి one one and half kilometre భూమి నుంచి మనం కిందకి దిగి అక్కడి నుంచి మళ్ళీ మనం వేరే ఏరియాకి వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి, మనం ఓడల మందిరం, ఓడల మర్రి మళ్ళీ మందిరం అనమాట. ఇటు ఇలా లోపలికి వెళ్ళామంటే మనకి ఓడల మర్రి అలాగే మందిరం అని చెప్పి ఒక ప్లేస్ వస్తుందని చెప్పి ఇక్కడ ఇండికేషన్ లో ఉంది. ఇందాక చెప్తున్నాను కదా, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లకి మనం భూమి కిందకి దిగిపోయి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ నడవడం అంటే జస్ట్ ఇమాజిన్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అంటే మీకు తెలియకుండా తక్కువలో తక్కువ three to four hours three to four hours పడుతుంది. తక్కువ అంటే త్రీ టు ఫోర్ అవర్స్. మీరు ఎంత ఎంజాయ్ చేస్తారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలాంటి ప్లేస్ని చూడలేరు, చూసినా ఇంతగా ఎంజాయ్ చేయలేరు అనమాట. ఖచ్చితంగా ఈ ఏరియాస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా బనగానపల్లి కానీ, మీరు యాగంటి బసవన్న కానీ, కడప కానీ, కర్నూలు కానీ, లేదంటే తమ్ కేరళ కర్ణాటక వాళ్ళు అయితే కనుక ఇట్లా బళ్ళారి సైడ్ వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయని చాలా మందికి తెలియదు. ఇలాంటి వాటిని గవర్నమెంట్ కనుక కొంచెం వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి కొంచెం కనుక దీని మీద ఫోకస్ పెట్టి ఇలాంటి వాటికి పబ్లిసిటీ ఇస్తే ఇవి ఎంతగానో ప్రాచుర్యం చెందుతాయి అన్నమాట. ఎందుకంటే ఎంత మంచి మంచి ప్లేసెస్ని ఇలా గాలి కుదిలేయడం అయితే నిజంగా నాకైతే నచ్చలేదు. యాజ్ ఎ ట్రావెలర్గా నేను చెప్తున్న ఈ మాట నాకు చెప్పడానికి రైట్ ఉంది. ఎందుకంటే నేను ఒక ట్రావెలర్గా నేను ఎన్ని ప్లేసెస్ తిరుగుతానో మీకే తెలుసు. ఎందుకంటే మన ఛానల్లో నేను ట్రైబల్ ప్లేసెస్ కాడి నుంచి, ఫారెస్ట్ ఏరియాస్ దగ్గర నుంచి, తర్వాత ప్రత్యేకంగా వాటర్ ఫాల్స్ గురించి, తర్వాత మన తెలుగులో ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలు, వేరే స్టేట్స్, అలాగే చుట్టుపక్కల ప్రతి ఏరియాని నేను కవర్ చేసి మీకు చూపిస్తా కదా. ఎందుకు నాకు మాత్రమే మాట్లాడతాను అంటే మేము ట్రావెలర్స్గా ఉన్నప్పుడు ఒక ప్లేస్ ఎంతవరకు వర్త్. సపోజ్ ఒక మనం ఒక వాటర్ ఫాల్ దగ్గరకో బీచ్ దగ్గరికే వెళ్ళాం, బీచ్ బాగాలేదు అనుకోండి, రాను బోను ఫ్యూయల్ ఛార్జెస్ ఎంత అయినాయి, మనకు ఫుడ్ ఎంత అయింది, వెళ్తే మనం ఏం ఎంజాయ్ చేసాం, ఏం బాగాలేదు కదా అని అందరూ అనుకుంటారు కదా. సో అలా అనుకునేవి చాలా వందల వేలు ఫేస్ చేసేసి ఉంటాం ఇప్పటి వరకు. ఎందుకంటే చాలా మంది ఎక్స్పీరియన్సెస్ ద్వారా మేము తెలుసుకునే కొన్ని ఉంటాయి, మాకు మేము స్వతహాగా తెలుసుకునే కొన్ని ఉంటాయి. అలాంటి ప్లేసెస్లో ఇది the best place అన్నమాట, the best place. ఎందుకంటే చాలా రకాల ఏరియాస్ ట్రావెల్ చేయడం వల్ల కొంత ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది ఖచ్చితంగా. మీరు ట్రావెల్ చేసి చూడండి, మనం ఒక ట్రిప్కి వెళ్ళాలంటే మనం ఎలా రెడీ అవుతాం అనేది మీకు ఒక అవగాహన ఉంటుంది. ఒక ట్రిప్కి ఎలా రెడీ అవుతాం, ఒక బ్యాగ్ ఎలా, కిట్ బ్యాగ్ ఎలా పెట్టుకుంటాం, ఒక సేఫ్ కిట్ ఎలా పెట్టుకుంటాం, మెడికల్ కిట్ ఎట్లా పెట్టుకుంటాం, ఫుడ్కి ఒక కిట్ ఎట్లా పెట్టుకుంటాం, అలా ప్రతిదానికి ఇలా రెడీ అయ్యి వెళ్తాము. సో ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్ తిరుగుతున్నప్పుడు మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది అయితే వస్తుంది అనమాట. ఇలా ట్రావెల్ చేయడం వల్ల గవర్నమెంట్కి ట్రావెలర్స్ ద్వారా బోల్డ్ అంత ఇన్కమ్ అండి, బోల్డ్ అంత అంటే బోల్డ్ అంత. చాలా మంది చాలా తక్కువగా అనుకుంటారు ట్రావెలర్స్ని, ట్రావెలర్స్ వల్ల ఇన్కమ్ ఏంటి అనుకుంటారు. సపోజ్ అదే ట్రావెలర్స్ బస్సు మీద ట్రావెల్ చేస్తే ఆ టికెట్ తీసుకోవడం వల్ల ఆర్టీసీకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. లేదు టూ వీలర్ మీద వెళ్తే ఫ్యూయల్ ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది, కార్ మీద వెళ్తే ఫ్యూయల్ ద్వారా గవర్నమెంట్కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ట్రావెల్ ప్లేసెస్ తిరగడం ద్వారా, ట్రావెల్ ప్లేసెస్లో టికెట్లు కొనడం ద్వారా టికెట్లు కొనడం ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది గవర్నమెంట్కి. అలాగే ఆ ట్రావెల్ ప్లేసెస్లో ఉన్నటువంటి ఫుడ్ స్టాల్స్లో ఫుడ్ తినడం ద్వారా అక్కడ ఉన్నటువంటి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అదేవిధంగా ట్రావెల్ ప్లేసెస్లో లేదా టూరిస్ట్ ప్లేసెస్లో ఉన్నటువంటి వస్తువులు కొనుక్కోవడం, వస్తువులు ఉంటే దాన్ని కొనుక్కోవడం ద్వారా లోకల్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ పెరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నో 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 ఈ ట్రావెల్తో అంటే ఈ టూరిజంతో ముడిపడి ఉన్నాయన్నమాట. సో టూరిజంని ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయండి, టూరిజంని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ద్వారా ద్వారా ఎంతో మందికి ఉపాధి కూడా కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి టూరిస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ జాబ్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే కేవలం అక్కడ టూరిజం డెవలప్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు గోవాలో ఎందుకు టూరిజం అంత బాగుంటుంది అంటే గోవా గోవా టూరిజం వల్ల అంత బాగా డెవలప్ అయింది. రీసెంట్గానే మనం అందరం చూసాం, అందరూ తెల్లారులేస్తే మాల్దీవ్స్ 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 అనుకుంటా మాల్దీవ్స్ వెళ్ళేవాడు. ఇలాంటివి మన దగ్గర ఉంటే చూడడానికి ఎందుకు రారండి? ఇలాంటి వాటికి పబ్లిసిటీ లేదు. సో ఇండియన్ గవర్నమెంట్కి మాల్దీవ్స్కి సమ్ డిస్కషన్ జరిగినాయి. ఇప్పుడు లక్షద్వీప్కి అందరూ ఉరుకుతున్నారు. సో ఇలాంటివి వాటికి కూడా మనం పబ్లిసిటీ కనుక ఇవ్వగలిగితే పబ్లిసిటీ కనుక ఇవ్వగలిగితే చాలా అంటే చాలా మంచి ప్లేసెస్ అయితే అవుతాయండి. నేను ఎంతకాలం అరకు అరకు బొర్రా అరకు బొర్రా లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న షూటింగ్ లొకేషన్స్ అనుకునేవాడిని. కానీ ఈ బనగానపల్లి చుట్టుపక్కల నేను చూసినటువంటి places almost ten to eleven places అయితే బెస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ లోపలికి వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, ఇంకా బయటికి వెళ్ళే దారి తెలియట్లేదు.
అలా నాకు తెలియదు నువ్వు అలా వేసావని. నాకు ఎలా తెలుస్తుంది నువ్వు అలా వేసావు?
ఇక్కడ కొంచెం లైట్ స్కిడ్డీగా ఉంది. లోపల ఊపిరాడడానికి అయితే కొంచెం బయట నుంచి ఎయిర్ ఎయిర్ని అయితే పంపిస్తున్నారు.
అక్కడక్కడ కొన్ని ఫ్యాన్లు పెట్టుంటే బాగుండేదేమో.
ఫ్యాన్లు ఉన్నాయి. అసలు చెమటలు అయితే దారుణంగా పడుతున్నాయి. క్లేవ్స్ లోపల అయితే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. చూడండి, ఎటు చూసినా కానీ క్లేవ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా మీకు వీడియోలో నోటీస్ చేసి చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఆ వీడియోలో అయితే మ్యాక్సిమం నేను చాలా తక్కువ సేపు అయితే కనపడతాను, ఎందుకంటే కంటెంట్ అయితే చాలా పెద్దది. ఇప్పుడైతే మనం ఈ బెలూన్ క్లేవ్స్లో మధ్యలో ఉన్నటువంటి భాగంలో ఉన్నాం. అంటే సెంటర్ పాయింట్లో అయితే ఉన్నాం. చుట్టూరు చూడండి, అన్ని వైపులకు వెళ్ళేటటువంటి గుహ గుహలకు ఉండేటటువంటి మార్గాలు అనమాట.
చుట్టూ చూడొచ్చు, మనం చుట్టూ చూడొచ్చు. అన్ని వైపులకి దగ్గర దగ్గరగా ఒక సిక్స్ టు సెవెన్ ఏరియాస్ అయితే ఉన్నాయి. ఎటు అయినా మనం వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇక్కడ కొన్ని రాడ్స్ అన్ని కట్టేసిన ఏరియాలో మాత్రం మనం వెళ్ళడానికి లేదు, ఎందుకంటే అది డేంజర్ జోన్ కింద అయితే అక్కడ కట్టేసి ఉంచారు. అలాగే నా లెఫ్ట్ సైడ్ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ పైనుంచి అయితే కనుక ఈ కొండ చర్యలు, ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ పైనుంచి ఇరిగి పడిపోయినాయి అనమాట. ఇప్పుడు అప్పట్లో కాదు ఇది ఇరిగి పడిపోవడం. ఆల్రెడీ అడిగాం, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి గైడ్ కూడా అడిగాం. ఇక్కడ కావాలంటే మనం గైడ్ సదుపాయం కూడా తీసుకోవచ్చు. అంటే గైడ్ వచ్చి చెప్తాడు అనమాట మనకి, అసలు ఈ బెలూన్ క్లవ్స్ ఎప్పుడు పుట్టాయి, ఎప్పటి నుంచి వీటిని వాడుకలోకి ఉంచారు, దీన్ని ఎవరు గుర్తించారు, ఎప్పటి నుంచి గుర్తించారని క్లియర్ గా అయితే కనుక మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అన్ని ఏరియాస్ లోనూ లైటింగ్ అయితే ఒకటే విధంగా ఉండదు. లైటింగ్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. లైటింగ్ ఉన్న ఏరియాస్ లో చాలా బాగా వస్తుంది వీడియో, లైటింగ్ లేని ఏరియాలో కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే వీడియో చూడండి. బట్ వీడియోని అయితే మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు అయితే నేను నిజంగా చాలా బలంగా అయితే నమ్ముతున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి అయితే తీసాం వీడియో. చాలాసేపు చాలాసేపు అంటే దగ్గర దగ్గరగా ఒక one one and half hour తీసిన వీడియోని చాలా వరకు కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఒక రెండు వీడియోల కింద ట్వంటీ ట్వంటీ మినిట్స్ బిలోగా అయితే కనుక రెండు వీడియోలని చూపించడానికి అయితే ట్రై చేస్తాం. ఇక్కడ నుంచి ఇటలలో తెలియక కొంతసేపు అయితే ఇక్కడ డిస్కషన్ అయితే పెట్టుకున్నాం అందరం కలిపి. అండ్ అలాగే కొన్ని కొన్ని ఏరియాస్లోనైతే కనుక ఒక్కళ్ళే, అంటే ఒక్క మనిషి మాత్రమే వెళ్ళాలి, ఇంకో మనిషి రావాలి, అలా ఉంటదన్నమాట. మనం ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళడానికి కూడా ఉండదు. సింగిల్ పర్సన్ ఒక్కళ్ళే ఫ్రంట్ నడుస్తూ ఉంటారు, బ్యాక్ వచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళని అనుసరిస్తూ నడుస్తూ ఉండాలన్నమాట. ఇలాంటి వీడియోస్ పై మీ అభిప్రాయాలని, అంటే ఈ క్లేవ్స్ వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇది ఈ సిరీస్ ఎలా ఉందంటే, సిరీస్ అంటే ఇలా వీడియోస్, ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్గా ఉన్నాయా లేదా, లేదంటే ఏదైనా హర్రర్ జోనర్లో వీడియోస్ తీయమంటారా, లేకపోతే ఏదన్నా ఫన్నీ జోనర్లో వీడియోస్ తీయమంటారా, ఫ్రాంక్ వీడియోస్ అయితే తీయమంటారా, లేదంటే ఇలాగే బ్లాగ్స్ రూపంలో తీయమంటారా, టూరిస్ట్ ప్లేసెస్ తీయమంటారా, వాటర్ ఫాల్సా, బీచెసా, ఏం చెయ్యాలి అనేది, ఎలాంటి వీడియోస్ వస్తే మీరు చూడాలనుకుంటున్నారు, లేదా డివోషనల్ వీడియోస్, డివోషనల్ వీడియోస్లో కూడా మనకి రిలీజియన్స్ చాలా ఉన్నాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని. మీకు ఏ ఏ కైండ్ ఆఫ్ వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారో చెప్తే ఖచ్చితంగా ఆ కంటెంట్ బేస్డ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తాను.
ఇలా అక్కడక్కడ మనుషులు కదలకుండా నిలబడిపోయారంటే కారణం ఏంటంటే పైనుంచి ఆ ఏసీ గొట్టాల నుంచి గాలి, చల్లని గాలి కిందకు వస్తూ ఉంటది అనమాట. రిలాక్స్ అవ్వడానికి, రిలీఫ్ అవ్వడానికి ఇది పెద్ద ఉపశమనం. ఇంకో విషయం ఏంటంటే మధ్యలో ఎక్కడ కూడా వన్స్ బెలూన్ క్లౌస్ లోపల కిందకి దిగిన తర్వాత వాటర్ బాటిల్స్ కానీ స్నాక్స్ కానీ ఇలాంటివి ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ లాంటిది ఏది దొరకదు. సో దొరికేది ఏదన్నా ఉంటే ఈ చల్లని గాలి మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నా రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ ఒక క్లే ఉంది. అలాగే ఇక్కడ మనకి ఇండికేషన్స్ ఉన్నాయి, రోడ్లు అలాగే మాయా
ఈ లైటింగ్కి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియా అయితే కనుక ఒక మ్యాజిక్ వైబ్ అయితే వచ్చేసింది అనమాట. ఆ వైబ్ ఎలా ఉంటుందనేది మీరే ఫేస్ చేసి చూడొచ్చు, ఎంత బాగుందనేది. ఈ వీడియో తర్వాత వచ్చేటటువంటి పార్ట్ టూ వీడియోని అయితే మిస్ అవ్వద్దు. నెక్స్ట్ డేనే పెడతాను దీన్ని, మహా అయితే ఒక వన్ డే గ్యాప్ అయితే ఉంటుందన్నమాట. అందులో పాతాళగంగ, స్ఫటిక శివలింగం అంటే ఎవరో తయారు చేసింది కాదు, పెట్టింది కాదు. ఈ వాటర్ డ్రాప్స్ పడి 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 వచ్చేటటువంటి వాటర్ నుంచి ఉద్భవించిన శివలింగం, తర్వాత ఈ లోపల ఉన్న ఓడల మర్రి, ధ్యాన మందిరం, ఇలా ఎన్నో ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చాలా తక్కువ చూపించాను. ఆల్రెడీ ఈ వీడియో టైమింగ్ కూడా twenty one twenty two minutes అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఈ వీడియోపై మీ ఒపీనియన్స్ అన్నిటిని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎందుకంటే ఛానల్ ఈ రోజున ఇక్కడ వరకు ఉంది. నేను ఎంత కంటిన్యూగా వీడియోస్ మీకు పెట్టగలుగుతున్నానంటే కేవలం మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల మాత్రమే. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల ఈ వీడియోలు మరింత మందికి రీచ్ అవుతున్నాయి. మీరందరూ బాగా సపోర్ట్ చేస్తున్న లంబసింగి వీడియో అయితే ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ రీచ్ అయింది. పోలవరం వీడియోస్ అయితే ఒక్కొక్కటి వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నాయి. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మనకి ఇన్కమ్ అయితే ఇంకా రావట్లేదు, కానీ ఇన్కమ్ కన్నా ఎక్కువ మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నాకు మీ నుంచి అయితే వస్తుంది. ఇన్కమ్ని ఎక్స్పెక్ట్ చేసి చేసేదైతే మనం ఎప్పుడో ఛానల్ అయితే ఆపేసుకోవాలి.
మళ్ళీ వస్తుంది చూడండి. ఇది లైటింగ్ ఇలా ఉంటుందన్నమాట.
మనకి ఉన్న సబ్స్క్రైబర్స్ బేస్ చాలా తక్కువ. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు అనమాట, ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇన్కమ్ ఎంత వచ్చేసిందని. అలాగే తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఎంత వస్తుంది ఎంత వస్తుంది అంటున్నారు. సో ఇన్కమ్ అయితే మనకు వచ్చింది అయితే పెద్ద ఏం లేదు బ్రో. కాకపోతే మనకి ఇన్కమ్ కంటే కూడా ఎక్కువ అయ్యేది ఖర్చు అనమాట. ఎందుకంటే మనం ఒక చోట నుంచి ఒక చోటకి ట్రావెల్ చేస్తే మనకి ఎంత ఖర్చు అవుతుంది, లోకల్గా బడ్జెట్ ఎంత అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అవుతాయి, ఫుడ్కి అకామిడేషన్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది మీ అందరికీ తెలిసిందే. ఇదేనమాట Belum Caves ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే స్టార్టింగ్లో ఈ ఎంట్రన్స్ ఇదంతా చూపిస్తే ఖచ్చితంగా మీరు ఎవరో కూడా చూడరు కాబట్టి ఇప్పుడైతే చూస్తున్నారు. ఇక్కడ మనం టికెట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మనం లోపలికైతే అలౌ చేస్తారు. ఇక్కడ ఈ Belum Caves దగ్గర ఈ టాయ్ బొమ్మ పెట్టుకున్నవాడైతే కనుక బాగా అట్రాక్ట్ చేశాడు మమ్మల్ని. మా కార్ దగ్గరికి వచ్చేసి మంచి హడావిడి అయితే చేశాడు. మా కార్లో వచ్చేసి చాలాసేపు చూశారు, కానీ పాపం వాడికి వెళ్ళేటప్పుడు మా దగ్గర ఉన్న ఫుడ్ అయితే ఇద్దాం అనుకున్నాం, కానీ ఫుడ్ ఇవ్వడం అయితే కుదరలేదు, ఎందుకంటే వాడు మళ్ళీ మాకు కనిపించలేదు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనం నెక్స్ట్ వీడియో బ్లాగ్లో కలుద్దాం. ఈ బొమ్మ అయితే నిజంగా ఎంత క్యూట్ ఉందంటే చూడండి, మా బుడ్డోడు ఆడితో ఆడేసుకున్నాడు, ఇంకా ఆడి తలను పట్టుకుని లాగేశాడు. సో వాడికి అట్లీస్ట్ బటర్ మిల్క్ అయినా ఇద్దాం, ఎండ్లో ఉన్నాడు అనమాట. అసలు ఇలాంటి వాళ్ళకి మనం ఏమి ఇచ్చినా తక్కువ, ఎందుకంటే అందరినీ నవ్వించడం కోసం వీళ్ళు ఎంత కష్టపడతారు అనేది అందరికీ తెలిసిందే.